ఈరోజు నీ స్ట్రెచెస్ చేద్దాము. మరియు మీకు నొప్పి ఎక్కువగా ఉంటే మీ డాక్టర్ని సంప్రదించండి. ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే. సో మనము ఎవరికి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి? ఏజ్ రిలేటెడ్, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఆర్థరైటిస్తో బాధపడే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. మరియు బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు, బరువు ఎక్కువగా ఉన్నప్పుడు మన బరువు అంతా మన కాళ్ళే కదా మోస్తాయి, ఈ పార్ట్ అంతా. సో అందువల్ల మోకాళ్ళ నొప్పులు అనిపిస్తూ ఉంటాయి. మీరు కొంచెం ఒక మంచి ఆర్గానిక్ నువ్వుల నూనెని కొంచెం గోరువెచ్చగా వేడి చేసి మోకాళ్ళ నొప్పులకి బాగా మర్దన చేసిన తర్వాత ఈ స్ట్రెచెస్ చేసి చూడండి. మీకు ఒక 15 డేస్లోనే మంచి రిజల్ట్ మీరే ఫీల్ అవుతారు, తగ్గుతాయన్నమాట. కొన్నాము బటర్ఫ్లై పోజ్ ఇలా తీసుకుంటూ కాలు ఇలా ఉంచుకోకూడదు. ఇక్కడ 2 ఫీట్ 2 పిడికిల దూరం ఇలా గ్యాప్ తీసుకోండి. తీసుకుంటూ కొంచెం ఇక్కడ గ్యాప్ మెయింటైన్ చేస్తూ ఒక హ్యాండ్ని ఇలాగా సపోర్ట్ తీసుకుంటూ ఇంకో హ్యాండ్ మోకాళ్ళ దగ్గర ఫిక్స్ చేస్తూ పుష్ చేస్తున్నాం. కానీ ఇలా మనము పుష్ చేసినా కూడా టచ్ అవ్వకుండా ఇలానే పొజిషన్లో ఉండాలి. ఇలా ఒక 20 కౌంట్స్, 1 2 3 4 5 6 7 8 9 10. చూస్తున్నారు కదా, నేను టచ్ చేయలేదు, జస్ట్ పుష్ చేస్తున్నాను. కానీ మనం అలానే పొజిషన్లో పట్టుకొని ఇలానే ఉండాలి. నెక్స్ట్ హ్యాండ్ని ఇలా హోల్డ్ చేసుకున్నాను, నీ పైన ఇలానే ఉంటున్నాను. చూడండి, నేను టచ్ చేయట్లేదు, కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ ఈ హ్యాండ్ని సపోర్ట్గా తీసుకోండి. 1 పుష్ చేయండి. పుష్ చేస్తున్నాం కానీ మీరు పుష్ చేయాలి, మీ బలాన్ని ఉపయోగించి కొంచెం ఇలా పుష్ చేస్తున్నాం. 1 2 3 4 5 6 7 8 9 10 ఇలాగా ఈచ్ సైడ్ 20 20 కౌంట్స్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇలాగా పొజిషన్ తీసుకుంటున్నాము. రెండు కాళ్ళ మధ్యలో ఒక పిడికిలి డిస్టెన్స్ తీసుకుంటున్నాం. ఒక పిడికిలి కాదు, 2 పిడికిల దూరం తీసుకోండి. మీరు ఇలా పుష్ చేస్తూ ఉండాలి కానీ టచ్ అవ్వకూడదు. మీ బలం ఉపయోగించండి. రెడీ, 1 2 3 స్టార్ట్. ఇలాగా 20 కౌంట్. ఈ స్ట్రెచెస్ మీ మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి కొంతవరకు ఉపయోగపడతాయి. దీని నెక్స్ట్ పార్ట్ కంటిన్యూయేషన్ వీడియో నేను పార్ట్ 2గా అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ మిల్లెట్ హరిత. ఈ వీడియో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి షేర్ చేయండి. నమస్తే, thank you.